డ్రాగన్ కంట్రీలో మరో అణచివేత మొదలైంది. ఈసారి క్రిస్టియన్లను టార్గెట్ చేసింది. రెండు రోజుల క్రితం జియాన్ చర్చ్కి చెందిన ముప్పై మంది పాస్టర్లను బీజింగ్ అరెస్ట్ చేసింది. ఆ పాస్టర్ల నాయకుడిని వారం రోజుల క్రితం ఇంట్లోనే అరెస్ట్ చేశారు. అతడిని కలిసేందుకు ఏ లాయర్ని కూడా అనుమతించడం లేదు. అధికారికంగా నాస్తిక దేశమైన చైనాలో ఎవరైనా మతాచారాలను స్వేచ్ఛ ఆచరించవచ్చు, కానీ షరతులు వర్తిస్తాయని బీజింగ్ వార్నింగ్ ఇస్తుంది. చైనాలో కేథలిజం ఉంది. ప్రపంచంలో ఎక్కడైనా సరే బిషప్లను వాటికన్ ఎంపిక చేస్తుంది. కానీ చైనాలో మాత్రం బిషప్లను కమ్యూనిస్టు పార్టీ ఎంపిక చేస్తుంది. దీన్ని చైనీకరణలో భాగంగా బీజింగ్ వెల్లడిస్తుంది. అసలు చైనాలో ఏం జరుగుతుంది? ఎందుకు పాస్టర్లను అరెస్ట్ చేస్తుంది? నాస్తిక దేశంలో ఆస్తికుల పరిస్థితి ఏంటి? Let's watch.
క్రైస్తవులను చైనా ఎందుకు టార్గెట్ చేస్తోంది? జియాన్ చర్చి పాస్టర్లు చేసిన పాపం ఏమిటి? డ్రాగన్ కంట్రీలో మత స్వేచ్ఛ అనేది ఉందా? డ్రాగన్ కంట్రీలో ముప్పై మంది పాస్టర్లను అధికారులు అరెస్ట్ చేశారు. వారు చేసిన నేరం ఏమిటి అంటే కమ్యూనిస్టు పార్టీ అనుమతి లేకుండా క్రీస్తు బోధనలు చేయడమే. వారం రోజుల క్రితం ఆరు ప్రావిన్సుల్లో చైనా అధికారులు దాడులు నిర్వహించారు. వారి లక్ష్యం జియాన్ చర్చ్ నెట్వర్క్. చైనాలో రిజిస్టర్ చేసుకుని అతి పెద్ద గ్రూప్ ఈ జియాన్ చర్చ్ నెట్వర్క్. చైనా రాజధాని బీజింగ్, గ్వాంగ్షీతో పాటు మరో నాలుగు ప్రావిన్సుల్లో పాస్టర్లను అరెస్ట్ చేశారు. అంతకుముందు Zion church network founder pastor Ezra Jin మింగిరిని సైతం చైనీస్ అధికారులు అరెస్ట్ చేశారు. అతన్ని బీహాయిలోని తన ఇంట్లోనే అదుపులోకి తీసుకున్నారు. సమాచార నెట్వర్క్ను అక్రమంగా వినియోగిస్తున్నట్టు మింగిరిపై అభియోగాలు మోపారు. సో ఈ నేరం కింద గరిష్టంగా చైనాలో ఏడేళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉంది. జియాన్ చర్చిను హౌస్ చర్చిగా చైనా ప్రభుత్వం పేర్కొంటోంది. అయితే ఈ చర్చిలను ఎందుకు బీజింగ్ టార్గెట్ చేసింది అంటే ఈ చర్చి స్వతంత్రంగా వ్యవహరిస్తోంది. అదే కమ్యూనిస్టు ప్రభుత్వానికి నచ్చడం లేదు. నిజానికి చైనా అధికారికంగా ఏ మతాన్ని ప్రోత్సహించదు. సింపుల్గా చెప్పాలంటే డ్రాగన్ కంట్రీ నాస్తిక దేశం. జిన్పింగ్ పాలనలో ఎవరైనా సరే కమ్యూనిస్టు పార్టీకి విధేయులై ఉండాలి. మతమైనా మరొకటైనా కమ్యూనిస్టు సిద్ధాంతాలకు అనుగుణంగానే నడుచుకోవాలని బీజింగ్ తేల్చి చెబుతోంది. టెక్నికల్గా చూస్తే చైనా రాజ్యాంగం మత స్వేచ్ఛను కల్పిస్తోంది. కానీ రాజ్యాంగం కల్పించిన మత స్వేచ్ఛకు చైనా పాలకులు తూట్లు పొడిచి పరిమితులు పెట్టారంటూ విమర్శలొస్తున్నాయి. మత స్వేచ్ఛ ఉన్న షరతులు వర్తిస్తాయి అన్నది బీజింగ్ విధానం. దీన్ని చైనీకరణగా కమ్యూనిస్టు పార్టీ పిలుస్తోంది. అంటే కమ్యూనిస్టు పార్టీ ఐడియాలజీకి అనుగుణంగానే మతాలు ఉండాలన్నమాట. ఏ మతాధికారైనా సరే కమ్యూనిస్టు పార్టీకి విధేయుడే ఉంటానని ప్రతిజ్ఞ చేయాల్సిందే.
పొరపాటున కూడా మతాధికారులు ప్రభుత్వాన్ని ప్రశ్నించరు. తమ ప్రసంగాలను ప్రభుత్వం గుర్తించిన, ఆమోదం పొందిన ఛానళ్లలో ఆన్లైన్లో మాత్రమే చేయాల్సి ఉంటుంది. జియాన్ వంటి చర్చిలు ప్రభుత్వం వద్ద రిజిస్టర్ చేసుకోవడానికి నిరాకరించాయి. దీంతో ఆ చర్చిని కమ్యూనిస్టు ప్రభుత్వం టార్గెట్ చేసింది. రెండు వేల పద్దెనిమిదిలోనే జియాన్ గ్రూప్ ప్రధాన చర్చిని బీజింగ్ మూసేసింది. అప్పటి నుంచి జియాన్ గ్రూప్ సుమారు యాభై నగరాల్లో రహస్యంగా తమ కార్యకలాపాలు కొనసాగిస్తోంది. మరి ముఖ్యంగా కోవిడ్ సమయంలో తమ ప్రార్థనలు, ఆరాధనలను, బోధనలను ఆన్లైన్లోనే కొనసాగించారు. అప్పటి నుంచి జియాన్ చర్చి నెట్వర్క్ రోజురోజుకు చైనాలో విస్తరిస్తోంది. దీంతో ఆ నెట్వర్క్పై డ్రాగన్ కన్నేసింది. అందులో భాగంగా రెండు రోజుల క్రితం ముప్పై మంది పాస్టర్లను వేరువేరు ప్రాంతాల్లో అరెస్ట్ చేశారు. దీంతో జియాన్ చర్చి గ్రూపు భారీ సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఇప్పటికీ ఇరవై మంది పాస్టర్లు జైళ్లలోనే ఉన్నారు. జియాన్ చర్చ్ ఫౌండర్ పాస్టర్ మింగ్రీతో సహా ఎవరినీ లాయర్లు కలవకుండా చేశారు. కనీసం అరెస్టైన పాస్టర్లను కోర్టులకు తీసుకువెళ్లి విచారణ కూడా జరిపించలేదు. దీంతో జిన్ మింగ్రీ కుటుంబం తీవ్ర ఆందోళనకు గురవుతోంది. జిన్ మధుమేహంతో బాధపడుతున్నారని, అతడికి వైద్య సహాయం అవసరమని అతడి కూతురు ఆందోళన వ్యక్తం చేసింది. జిన్ను అరెస్ట్ చేయడమంటే చైనాలో మత స్వేచ్ఛను, రాజ్యాంగాన్ని దారుణంగా ఉల్లంఘించడమేనని అతడి భార్య ఆరోపిస్తోంది. కేవలం జిన్ చర్చిని మాత్రమే చైనా టార్గెట్ చేసిందనుకుంటే పొరపాటే. ఈ ఏడాది ఇతర చర్చిలు కూడా ఇలాంటి సమస్యలనే ఎదుర్కొన్నాయి. మానవ హక్కులను జిన్పింగ్ ప్రభుత్వం అత్యంత దారుణంగా కాలరాస్తోందంటూ ఆరోపిస్తున్నారు. నాలుగు దశాబ్దాల తర్వాత మళ్లీ చైనా క్రిస్టియన్ల అణచివేత మొదలుపెట్టిందని మండిపడుతున్నారు. తాజాగా పాస్టర్ల అరెస్టులపై అంతర్జాతీయంగా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. జియాన్ చర్చిలపై దాడుల్ని, పాస్టర్ల అరెస్టులను అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో ఖండించాడు. కమ్యూనిస్ట్ పార్టీ నియమాలను తిరస్కరించే క్రైస్తవుల్ని జిన్పింగ్ ప్రభుత్వం శత్రువులుగా చూస్తోందని ఆరోపించాడు. మతాలపై పార్టీ నియంతృత్వం ఏమిటంటూ రూబియో ప్రశ్నించాడు. అమెరికా సెనేట్ విదేశీ వ్యవహారాల కమిటీ కూడా ఇదే తరహాలో స్పందించింది. ప్రజలు స్వేచ్ఛగా మతాన్ని ఆచరించేలా చేయాలని, దానిలో ప్రభుత్వం జోక్యం చేసుకోవడం తగదని విమర్శించింది. నిజానికి చైనా, అమెరికా మధ్య ఇప్పటికే సంబంధాలు దెబ్బతిన్నాయి. చైనాను టార్గెట్ చేయడానికి అమెరికాకు ఇప్పుడు క్రైస్తవుల అంశం ఒకటి దొరికింది. ఈ అంశంతో చైనాపై మరిన్ని ఆంక్షల్ని విధించేందుకు అమెరికా సిద్ధమవచ్చు. ఇదంతా డొనాల్డ్ ట్రంప్ ఒత్తిడి వ్యూహంలో భాగమవచ్చు. ట్రంప్ చైనా మధ్య వాణిజ్య యుద్ధం తీవ్రమైంది. ఎగుమతి ఆంక్షలు పెరుగుతున్నాయి. వంద శాతం సుంకాలపై ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో క్రైస్తవులపై చైనా ఉక్కుపాదం మోపుతుండటంతో ట్రంప్ ప్రభుత్వం సీరియస్ యాక్షన్కు దిగే అవకాశం ఉంది. మరోవైపు చైనాలో మతపరమైన ముఖ చిత్రం మారుతోంది. మత స్వేచ్ఛ ఉందంటూనే డ్రాగన్ కంట్రీ క్రిస్టియన్లను, ముస్లింలను టార్గెట్ చేస్తోంది. చైనాలో ఏ మతమైనా ప్రభుత్వం వద్ద రిజిస్టర్ చేసుకోవలసిందే. అధికారికంగా చైనా అనుమతి మంజూరు చేసిన మతాలు ఐదు: బౌద్ధ మతం, తావోయిజం, ఇస్లాం, క్యాథలిజం, ప్రొటెస్టెంటిజం. ఇందులో క్యాథలిజం, ప్రొటెస్టెంటిజం రెండు క్రిస్టియన్ గ్రూపులే. ఈ మతాల అధిపతులంతా బీజింగ్ కన్సర్న్లో మెలగాల్సిందే. కాదు కూడదు అంటే మాత్రం రాత్రికి రాత్రే మత పెద్దల్ని అరెస్ట్ చేసి జైళ్లలో పడేస్తారు. తమకు అనుకూలంగా ఉండే మత పెద్దలను నియమించుకుంటారు. ఈ కోవలోనే బౌద్ధ ఆరాధ్యుడు టిబెట్ మత గురువు దలైలామాను తామే నియమిస్తామని బీజింగ్ వాదిస్తోంది.
దలైలామాను చైనా కాదు ప్రస్తుత లామానే నియమిస్తారని ప్రవాస టిబెట్ ప్రభుత్వం వాదిస్తోంది. ప్రస్తుత దలైలామా ఎప్పుడో చిన్నప్పుడే భారత్కు పారిపోయి వచ్చాడు. ప్రస్తుతం భారత్లోని హిమాచల్ ప్రదేశ్ ధర్మశాల నుంచి పాలన కొనసాగిస్తున్నారు.